ఇప్పుడు మనం కర్కాటక రాశి వారి ఫలితాలు తెలుసుకుందాం.
కర్కాటక రాశి పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, సంపద బాగా ఎక్కువగా ఉంది, ఖర్చులు బాగా తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఏదైనా కొనాలన్నా, స్థిరాస్తులు చరాస్తులు కొనాలన్నా యోగప్రదమైన సమయం. రాజపూజ్యం 7, అవమానం 3. ఎక్కడికి వెళ్ళినా కూడా నలుగురిలో తన మాట నెగ్గుబాటు అవుతుంది. కాస్త సన్మానాలు, గౌరవప్రదమైన జీవితం లభిస్తుంది. ఈ రాశి వారికి మానసిక సంతృప్తి, సమాజంలో గౌరవాలు పొందుతారు. రాజకీయ నాయకులకు విజయాలు లభిస్తాయి. ఈ రాశి వారికి అన్ని రంగాల్లోనూ కూడా విజయాలు లభిస్తాయి. ఆదాయం బాగుంటుంది. కొత్త ఉద్యోగాలు పొందుతారు. ఆన్లైన్ వ్యాపారాలు యోగప్రదంగా ఉంటుంది. విద్యార్థులు సవాళ్లను అధిగమిస్తారు. అందరి మన్ననలు పొందుతారు. సత్సంబంధాలు దృఢపడి బలపడతాయి. ఈ రాశి వారికి గృహమున శుభాలు కలుగుతాయి. శుభ విషయాలకై ధనం బాగా ఖర్చు పెడతారు. ఆరోగ్యంపై శ్రద్ధ తప్పదు. దైవారాధన ఎక్కువగా చేస్తారు. తీర్థయాత్రలకు ధనాన్ని వెచ్చించడం జరుగుతుంది. ఈ సంవత్సరం మానసిక సంతృప్తి, సమాజంలో గౌరవాన్ని పొందుతారు. అదే సమయంలో ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఉదర సంబంధమైన వ్యాధులు రావడానికి పొట్టకు సంబంధించిన అనారోగ్య సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కుటుంబపరమైన ఖర్చులు పెరుగుతాయి. కుటుంబంలో సామరస్య వాతావరణం పెరుగుతుంది మరియు ఆనందమయమైన జీవితాన్ని అనుభవిస్తారు. ఉదర సంబంధ రుగ్మతలకు అవకాశం ఉంది. వైద్యపరమైన కొన్ని ఖర్చులు పెరుగుతాయి. గృహ విషయాలలో సంతోషంగా ఉంటారు. అత్తింటి వారి ద్వారా శుభవార్తలు వింటారు. ఈ రాశి వారికి విద్య, ధనము, సంతానము, వైవాహిక జీవితం, వ్యాపారము, అదృష్టము ఇవన్నీ బాగుంటాయి. ముఖ వర్చస్సు బాగుంటుంది. దైవ బ్రాహ్మణ భక్తి పెరుగుతుంది. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. అనేక రకాల సౌఖ్యాలు పొందుతారు. సత్ఫలితాలు పొందుతారు. డిసెంబర్ నెలలో గొంతుకు సంబంధించిన అనారోగ్య సూచనలు ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. చలికాలంలో కొంచెం ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు బాగా పెరుగుతాయి. ఆరోగ్యం కొరకు ఎక్కువగా ఖర్చు పెడతారు. అనేక సంవత్సరాలుగా ఉన్నటువంటి ఒత్తిడి, ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందులు, అలసత్వాలు, అడ్డంకులు, వ్యవహారంలో ప్రతిబంధకాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఉపశమనాలు పొందుతారు. వ్యాపార విషయాలు కలిసి వస్తాయి. జీవిత భాగస్వామితో సంబంధం సాధారణ స్థితిగా ఉంటుంది. దూర ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఆకస్మికంగా ధనలాభం కలుగుతుంది. చేతికి డబ్బు అందుతుంది. ఫైనాన్స్ రంగం, వడ్డీ వ్యాపారులకు బాకీలన్నీ వసూలై ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. జూలై నుంచి నవంబర్ మధ్య స్వల్ప ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి. తర్వాత సమయం అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు జయం కలుగుతుంది. స్టాకు మార్కెట్లో పెట్టుబడుల ద్వారా ఆకస్మిక ధనలాభాలు పొందుతారు.
ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఊహించని ధనలాభాలు, అకస్మాత్తుగా కొంత వారసత్వ ఆస్తిని పొందుతారు. ఎవరిదో పూర్వకాలం వారి ద్వారా ఆస్తి వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. వీరి మీద కొన్ని దాడులు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి శ్రద్ధ వహించాలి. ఈ రాశి వారికి కొంచెం ఒడిదుడుకులు, నోటికి సంబంధించిన అనారోగ్య సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రుద్రాభిషేకము, దుర్గామాత ఆరాధన ఎక్కువగా చేయాలి. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 2. వీరికి శుక్రవారం యోగప్రదంగా ఉంటుంది. శివారాధన, దుర్గా ఆరాధన చేసిన సమస్యలన్నీ కూడా తొలగుతాయి.